Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈరోజు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనము. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. పిల్లరా, ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తానని అంటున్నాడు. అవును, మనము దేవునిని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే తప్పకుండా ఆయన మనలను తప్పిస్తాడు. ప్రతి అపాయము నుండి, కష్టముల నుండి, గండముల నుండి ఆయన మనలను తప్పించి కాపాడును. అందును బట్టి కీర్తనాకారుడు అంటున్నాడు, 91వ కీర్తన 14వ వచనం ప్రకారంగా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతడిని తప్పించెదను. అవును, ఎవరైతే దేవునిని ప్రేమిస్తూ ఉంటారో అట్టి వారిని ఆయన తప్పకుండా తప్పిస్తాడు, వారిని ఘనపరుస్తాడు. కాబట్టి పిల్లరా, మనము ఆయనను నమ్ముకుని ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన మనలను ప్రతి అపాయంలో నుండి మనలను తప్పించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.